హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చేపల గురించి. చేపలు ప్రోటీన్లో, విటమిన్ డిలో, అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాల్లో సమృద్ధిగా ఉంటాయి. ఇవి మన మెదడు, గుండె, కళ్ళు ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి.
నేను
ఇప్పుడు నాలుగు మెయిన్ పాయింట్స్ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా. మొదటిగా గుండె ఆరోగ్యానికి చేపల్లో ఉండే ఒమేగా త్రీ మన హార్ట్లోనే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దీనివల్ల హార్ట్ అటాక్, స్ట్రోక్ వంటి సమస్యలు దూరం అవుతాయి. ఇక రెండవది, చేపలు తరచుగా తింటే మెదడు చురుగ్గా ఉంటుంది, పిల్లల్లో మెమొరీ పవర్ పెరుగుతుంది, పెద్దల్లో ఆల్జిమర్స్ రాకుండా కాపాడుతుంది. ఇక మూడవ విషయం, కళ్ళు ఆరోగ్యానికి. చేపల్లో ఉండే పోషకాలు కళ్ళలోని రెటీనాను రక్షిస్తాయి. దీనివల్ల దృష్టి మందించడం తగ్గుతుంది. ఇక నాలుగవది, చర్మం, జుట్టు. చేపల్లో ఉండే ప్రోటీన్ మరియు విటమిన్లు చర్మాన్ని మెరిసేలా, జుట్టుని బలంగా ఉంచుతాయి. మీరు మరొక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, చేపలు వారానికి కనీసం రెండు సార్లు తింటే శరీరానికి కావాల్సిన ప్రోటీన్ మరియు మంచి కొవ్వులు సులభంగా అందుతాయి.
తాయి.
వారానికి రెండు సార్లు కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా తీసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే చేపలు జుట్టుకి, కళ్ళకి మంచిగా పనిచేస్తాయండి. చాలా ఆరోగ్యం ఇవి తింటే.
ఇక.
గర్భవతులకైతే చేపలు చాలా మంచిది, ఎందుకంటే దీంట్లో ఒమేగా ఉంటుంది కాబట్టి. విన్నారు కదండి, ఇవి చేపల వల్ల మన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు అన్నమాట. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.